పడాలి. నాలుగోది చెప్తానన్నాను కదా, అదేమిటంటే మంచి చెడులను మనం నిర్ణయించే పద్ధతి సంస్కరించబడాలి. What is right, what is wrong, ఏది తప్పు ఏది ఒప్పు, ఏది పాపము ఏది పాపము కాదు అనే విషయాలలో కూడా మనకు స్పష్టత రావాలి. అట్లా రాకపోతే, స్పష్టత రాకపోతే ఏమవుతుందంటే మంచిని చూసి చెడు అనుకుంటాము, చెడును చూసి మంచి అనుకుంటాము. అలాంటి జబ్బు చేసిన వాళ్ళని యెషయా గ్రంథంలో మనం చూడగలుగుతాం. యెషయా 5వ అధ్యాయము 20వ వచనం. యెషయా 5:20.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటిను
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని
మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు
చీకటి వెలుగనియు వెలుగు చీకటని అనియు ఎంచుకొను వారికి శ్రమ.
శ్రమ, చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకొను వారికి శ్రమ.
చేదు తీపి అనియు తీపి చేదు అనియు ఎంచుకొని వారికి శ్రమ. కొంతమంది ఉంటారట, కాకరకాయ ఇస్తే అబ్బా ఏం తీయగుంది సార్, చాలా బాగుంది అంటాడు. బంగినపల్లి మంచి మామిడి పండు, సపోటా, సీతాఫలం స్వీట్గా ఉన్న పండు ఇంత చేదు ఉన్నది అని అంటాడు. వారి నాలుకకు రోగం వచ్చింది. తీపి చేదుగా తోస్తుంది, చేదు తీపిగా తోస్తుంది. మేలును చూసి కీడు అనుకుంటాడు, కీడును చూసి మేలు అనుకుంటాడు. ఈ రోగం వచ్చిన వాళ్ళు కొందరు ఉంటారు. ఈ రోగం ఎంత డేంజర్ అంటే ఏది తప్పో ఏది తప్పు కాదో సరిగా తెలుసుకోకపోతే ఎంత ప్రమాదమో తెలుసా? ఒకళ్ళకొకళ్ళు పొరపాటుగా తీర్పు తీర్చుకుంటారు, తప్పుడు తీర్పు, అన్యాయపు తీర్పు తీర్చుకుంటారు. అన్యాయపు తీర్పు తీర్చుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? అన్యాయపు తీర్పు తీర్చుకుంటే భక్తుని చూసి భ్రష్టుడు అనుకుంటారు, ప్రవక్తను చూసి భ్రష్టుడు అనుకుంటారు, దేవుని రాయబారి అయిన ప్రవక్తను చూసి వాళ్ళు శత్రువుగా ఎంచుతారు. భ్రష్టులైపోయిన వాళ్ళని చూసి వీళ్ళే గొప్ప మహానుభావులను వెంబడిస్తుంటారు. ఎందుకు? కాకరకాయ తీయగుంటుంది కదా వానికి. ఆ రోగం ఆధ్యాత్మిక రోగం కొంతమందికి వస్తుంది. భ్రష్టులైన వాళ్ళనేమో అబ్బా వీళ్ళే చాలా గొప్ప వాళ్ళని వెంబడిస్తుంటారు. నిజముగా దారి చూపటానికి దేవుడు పంపినటువంటి నక్షత్రాల లాంటి దైవజనులను అపార్థం చేసుకొని వాళ్ళను దూరం చేసుకుంటారు. వాళ్లకు ఈ యెషయా గ్రంథం 5:20లో ఉన్న రోగం వచ్చింది.